సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని ఐదవ వార్డు యందు విస్తృతంగా పర్యటించి వార్డులోని ప్రతి ఇంటికి తిరిగి పలకరిస్తూ వారి అడిగి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికార వైసీపీ పార్టీ ఐదేళ్ల పాలనలో ప్రజలకు చేసిన మోసాలని ఒక్కొక్కటిగా వివరిస్తూ రాబో రోజులలో ఉమ్మడి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చేపట్టబోయే సూపర్ సిక్స్ పథకాలను గురించి ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్న ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ డిబివి జయనాగేశ్వర్ రెడ్డి.
అభ్యర్థిగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మళ్ళీ నన్ను పెట్టడం జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ గెలిచిన వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేకి రేపు మళ్ళీ వైసీపీ తరఫున మీకు ఓట్లు అడగడానికి వచ్చే అభ్యర్థికి కానీ కళ్ళకు కట్టేటట్లుగా ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని మాటలు ఇచ్చి మాటలు తప్పారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మొట్టమొదటిగా ఏం చెప్పాడు తల్లి జగన్ పాదయాత్ర ముందు? హెలికాప్టర్ ఎక్కాడు, ఇంతవరకు దిగలే, తిరుగుతానే ఉన్నాడు హెలికాప్టర్, పరదాలు కట్టుకొని పోవడం. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా వచ్చినాడమ్మా ఇక్కడికి? ఒక్కసారైనా వచ్చి పలికినాడా? ఏమైంది ఏం సంగతిని? ఈరోజు ఎమ్మిగనూరు టౌన్లో చూస్తే మీరు ఈ రోడ్డు చూస్తే నాకు బాధ కలుగుతాను. నేను ఓడిపోయే ముందర డబ్బులు పెట్టి శాంక్షన్ చేసి పెట్టిపోతే కూడా ఇంతవరకు ఇక్కడ ఈ రోడ్డు పిడికెడు మన్నేసిన పాపాన పోలే. ఐదు సంవత్సరాల క్రితం మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు ఆ రోజే చెప్పా, తల్లి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్లు మళ్ళా రోడ్డు వేయాలంటే మోహన్ రెడ్డి కొడుకే వేయాలని చెప్పా మీకు. ఆ రోజు చెప్పినట్టుగానే డబ్బులు శాంక్షన్ చేసి పెట్టిపోయినా ఈ రోజుకి ఓడిపోయిన తర్వాత ఇంతవరకు మన్ని కూడా వేయలేదంటే ఈ ప్రభుత్వాన్ని ఏమనాలో అర్థం చేసుకోవాలి. రెండోది, ఐదు సంవత్సరాలు మీకందరికీ ఏం చెప్పినారు తల్లి? నేను ఎలక్షన్ల ముందు మీ దగ్గరకు వచ్చినప్పుడు చాలా మంది ఇక్కడ ఉన్న మీ అందరు కూడా ప్రతి ఇంటికి వచ్చాను నేను ఆ రోజు. మళ్ళా బాడుగలు కట్టుకోలేకపోతున్నాం, మాకు ఇల్లు లేవు, మాకు ఇబ్బంది ఉంది, కేవలం ఈరోజు మేము కాయ కష్టం చేసుకొని సంపాదించిన డబ్బులు ఇంటికి బాడుగ కట్టుకోవడానికి సరిపోతా ఉంది. గతంలో మీ తండ్రి మోహన్ రెడ్డి గారు, బివి మోహన్ రెడ్డి గారు పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు చూస్తే గంధర్వుని మళ్ళీ ఈ రోడ్డు ఎందుకు ఆపుతాం, ఇంకా రేపు రాని అమ్మా, కొద్ది రోజులు నలభై రోజులు ఆగండి, దాన్ని ఏం చేయాలో చేయిస్తాం ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా. అది ఆమా అమ్మ నేను ఇంతలో ఈ ఈ చెల్లి అమ్మ ముఖ్యమైన విషయం అడుగుతాను. నేను మీకు ఇంతకుముందు ఏడ్చొద్దమ్మా, ఏడ్చొద్దు, నేను ఒకటే చెప్తా, బాధపడద్దు, నేను ఒకటే చెప్తున్నా తల్లి, ఎవరైతే మీ స్థలాలు కబ్జాలు చేశారో అది మా తండ్రి గారు ఇచ్చిన ఆస్తి మీకు. నేనేం చెప్పాను మీకు ఇంతకుముందే మొదలు పెట్టేటప్పుడు, పొరపాటుగా మళ్ళా ఎంక్వైరీ చేపించి ఆ భూమి ఉంటే భూమి నీకు, లేకుంటే ఇల్లు, అది నేను నా బాధ్యత.
మాకైతే పేరు వచ్చినాక పేరు రాపించుకుని కాసి మళ్ళీ వచ్చిన
ఎక్కడ కాదమ్మా.
ఏది ఇంక లేదమ్మా, ఇల్లు లేదు.
ఇల్లు వచ్చిండే వచ్చి సందులు చేసి
అదే అదే అమ్మా, నీకు నీకు ఒక్క ఇల్లైనా ఇచ్చినారా వీళ్ళు ఈ ఐదేళ్లలో? ఈ ఐదేళ్లలో ఒక్క ఇల్లైనా మీకు ఇచ్చినారా? ఇచ్చినారా తల్లి? ఇయ్యలేదు కదమ్మా. వీళ్ళు ఏం చేసుకున్నారంటే అమాయకంగా మీకు ఐదేళ్లు మాటలతో గడిపినారు.
ఆయనకి
ఎట్లా గడిపినారు అనుకోండి తల్లి, నీ పేరమ్మా శారదమ్మ. ఎట్లా గడిపినారంటే ఒక సంవత్సరం ఏమంటారు కొంట్రి, ఒక సంవత్సరం ఏమో వాళ్ళ పేర్లు వేసుకుంటారు. ఇన్ని చేసిన తర్వాత ఈ రోజు మీకు ఒక ఇల్లు అయినా ఇచ్చినారా? ఇయ్యలే కదా. అది తల్లి నేను చెప్పేది.
లేదు, లోన్ అప్లై చేసి ఇవ్వలేరు, లేదు, క్యాన్సిల్ అయింది.
అంటాడు కాబట్టి వేరే రకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.